మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Sunny Leone Sunny Leone పరిచయం అవసరం లేని పేరు. ఒకానొక సమయంలో ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలలో నటించి పోర్న్ స్టార్ గా గుర్తింపు పొందారు. ఇలా పలు సినిమాలలో నటించినటువంటి ఈమె దాదాపు కొంతకాలం నుంచి సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఇలా ఈమె సినిమాలకు దూరమైనప్పటికీ ఈమె పేరు చెప్పగానే పోర్న్ స్టార్ అనే ఆలోచన అందరికీ కలుగుతుంది. సినిమాలలో సరైన అవకాశాలు లేకపోవడంతో ఇండస్ట్రీకి ఈమె దూరమయ్యారు. ఇండస్ట్రీలో కొనసాగుతున్న సమయంలో ఈమె ఇలాంటి వాంప్ పాత్రలలో చేసిన వ్యక్తిగత జీవితంలో మాత్రం చాలా మంచి పనులు చేసేవారు. ఈమె ఏకంగా ఒక అనాథ బాలికను దత్తత తీసుకొని తన బాధ్యతలన్నిటినీ చూసుకుంటున్నారు. ఇక సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నటువంటి Sunny Leone ప్రస్తుతం తన భర్తతో కలిసి వ్యాపార రంగంలోకి అడుగు పెట్టారని తెలుస్తుంది. ఇదే విషయాన్ని ఈమె సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. తన భర్తతో కలిసి ఈమె Restaurant బిజినెస్ Restaurant లోకి అడుగు పెట్టారు. ఢిల్లీలోని Chica Loca అనే పేరిట Restaurant ప్రారంభించారు. తన Restaurant లో వంట చేస్తూ ఉన్నటువంటి ఒక వీడియోని Sunny Leone సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడంతో ఇది కాస్త వైరల్ గా మారింది. దీంతో ఈమె సినిమాలకు గుడ్ బై చెబుతూ Restaurant బిజినెస్ లోకి అడుగు పెట్టారనే స్పష్టంగా అర్థం అవుతుంది. మరి Restaurant బిజినెస్ లోకి అడుగు పెట్టినటువంటి ఈమె పూర్తిగా సినిమాలకు దూరమవుతారా లేకపోతే మంచి అవకాశాలు వస్తే ఇండస్ట్రీలో కూడా కొనసాగుతారా అనే విషయాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.